పాశమైలారంలో జరిగిన సిగాచి పరిశ్రమ పేలుడు ఘటన ఇప్పటికీ ఈ నియోజకవర్గ ప్రజలతో పాటు తెలుగు రాష్ట్రాల ప్రజలు మర్చిపోలేని పరిస్థితులు. 54 మంది మృతి చెందారు, సుమారు 8 మంది గల్లంతయ్యారు. కనీసం వాళ్ళ శవాలను కూడా ఆ కుటుంబ సభ్యులకు అప్పజెప్పలేని పరిస్థితుల్లో కంపెనీ యాజమాన్యం, ప్రభుత్వం చేతులెత్తేసిన వేళ ఆ రోజు ఈ ఘటన జరిగిన తర్వాత స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇక్కడికి చేరుకొని ఘటనా ప్రాంతం నుంచి చనిపోయిన కుటుంబ సభ్యులకు ₹1 కోటి నష్టపరిహారం ఖచ్చితంగా అందజేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఆ హామీ ఎటుపోయిందో ఎవరికీ తెలియదు. నా చుట్టూ బాధితులు కనిపిస్తూ ఉన్నారు. Gadila Srikanth Goud గారు ఉన్నారు, Patancheru నియోజకవర్గ BRS సీనియర్ నాయకులు. వాస్తవానికి ఈ విషయంలో Gadila Srikanth Goud గారిని అప్రిషియేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ బాధితులందరి పక్షాన వాళ్ళకి ఇప్పటికీ 7 నెలలు గడుస్తున్నా ఆ పరిహారం అందకపోవడంతో వాళ్ళ పక్షాన నిలబడి కోర్టులలో కొట్లాడుతూ ఉన్నారు. కోర్టు కేసులతో వాళ్ళకి న్యాయం జరిగే వరకు ఆయన నిలబడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పాపం వాళ్ళంతా ఇప్పటికీ ఆ డెత్ సర్టిఫికేట్లు పట్టుకొని మనుషుల్ని ఎట్లాగో కోల్పోయారు, కుటుంబ సభ్యుల్ని. చిన్న చిన్న పిల్లలు ఉన్నారండి కెమెరా వెనకాల. నిజంగా బాధ అనిపిస్తుంది ఇట్లాంటి వీడియోలు చేయాలంటే. ఒకసారి పలకరించే ప్రయత్నం చేద్దాం.
ఇస్తానన్నది ఇస్తే పిల్లలైనా కొంచెం ఇది చదువులకి వాటికి మాకు వాళ్ళకైనా మా జీవితం ఆయన కాలిపోయింది, మా జీవితం ఇట్లా అయిపోయింది. మనిషిని తెచ్చి 1 కోటి రూపాయలు ఇచ్చినా కూడా మాకు జీవితం రాదు కదా. ఇట్లా బతుకుదామని ఇంత దూరం వచ్చాము. ఆయనే లేడు, పిల్లల్ని వేసుకుని ఇక్కడ ఉంటున్నామంటే ఏంటి పరిస్థితి మాది? ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాము. ఆయన డ్యూటీ చేసుకున్నప్పుడు శాలరీ ఇచ్చాడు. ఇప్పుడు మేము ఆయన అడుక్కున్నట్టు ఆయన కోసం తిరగాల మనుషులు. ఇప్పుడు ఆయన మనకు మనిషిని తెచ్చిస్తే మేము మా డబ్బులు చేసిన కష్టానికి ఆశించాము. ఎప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి మాకు తక్కువైన ఎక్కువైనా అడగలేదు కదా కంపెనీ యాజమాన్యాన్ని. ఇప్పుడు మనుషులు ఇంతమంది చనిపోతే ఆయన ఏమి సమాధానం చెప్పుకోకుండా ఇచ్చేసాను నేను. ఆఖరి చనిపోయినప్పుడు బాడీతో పాటు 1 లక్ష ఇచ్చారు. అవి చెప్తున్నారు నరేంద్ర మోడీ గారు ఇచ్చారు. మాకు ఒక పిఎఫ్ డబ్బులు వస్తే కూడా అది కూడా లెక్కలోకి తీసుకుని చెప్తున్నారు. తూతానికి బాగా బతకాలని ఇంత దూరం వచ్చాం. మనిషి లేనప్పుడు మేమేంటి మా బతుకులు అర్థం కాకుండా. అదే ఆయన కూడా ఆ బాధ తెలిస్తే అట్లా చేయడు కదా. మాది ఊరు ఇక్కడ ఆంధ్ర నుంచి వచ్చామండి. 20 సంవత్సరాల నుంచి ఆ కంపెనీలో డ్యూటీ చేస్తున్నాడు. చనిపోయిన మనిషికి విలువ లేదు, వాళ్ళకి బాధ తెలియట్లేదు. మేము పిల్లలు మేము ఎంత బాధపడుతున్నాం. 7 నెలల నుంచి బాధపడని రోజు లేదు, ప్రతిరోజు బాధపడుతున్నాం. కానీ మనిషి రాడు కదా. ఇస్తానన్నదన్నా ఇస్తే వాళ్ళకైనా పిల్లలన్నా సెట్ అవుతారు, కొంచెం చదివించుకుంటామని అట్లా చూస్తున్నాం.
సో బాధపడకండి.